హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో నోరూరించే గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ గుత్తి వంకాయ కూర అన్నం, చపాతీ, రాగి సంగటి, వెజిటేబుల్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. హాఫ్ కిలో మీడియం సైజ్ వంకాయలు తీసుకొని వాటర్లో రెండుసార్లు బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ వేరుశెనగ పప్పులు, 2 స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకొని చిన్న మంట పైన దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత 1.5 స్పూన్ నువ్వులు వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. నువ్వులు చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చెక్క, 4-5 లవంగాలు, కొద్దిగా అల్లం, పొట్టు తీసి పెట్టుకున్న 10-12 వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియను, అలాగే కట్ చేసుకున్న ఒక టమోటా, కొద్దిగా చింతపండు, 2 స్పూన్స్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కర్రీకి సరిపడా ఉప్పు, కారం, పులుపు ఈ మసాలాలోనే వేసేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు కొద్దిగా తొడిమలు కట్ చేసుకొని మధ్యలోకి 4 భాగాల్లాగా కట్ చేసుకొని పుచ్చులు ఏమైనా ఉంటే చూసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అలాగే మిగిలిన వంకాయలన్నీ కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ కూరకి వంకాయలు కొద్దిగా లేతగా ఉంటే బాగుంటాయి. ఇప్పుడు కొద్దిగా మసాలా తీసుకొని ఇలా వంకాయలోకి పెట్టుకోవాలి. వంకాయకి సరిపడా మసాలా పెట్టుకొని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. అలాగే మిగిలిన వంకాయలకు కూడా మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ గుత్తి వంకాయ కూర వేడివేడి రాగి సంగట్లోకి చాలా బాగుంటుంది. వంకాయలన్నింటికి ఇలా మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత మసాలా పెట్టుకున్న వంకాయలు ఒక్కొక్కటే వేసేసుకోవాలి. వంకాయలన్నీ వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. వంకాయలు ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మిగిలిన మసాలా వేసుకొని కలుపుకుంటూ 4-5 నిమిషాలు మసాలా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఇలా 4-5 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను మిక్సీ జార్ కడుక్కున్న వాటరు మళ్ళీ ఒక గ్లాస్ వాటరు వేసుకుంటున్నాను. కర్రీ ఇంకొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సన్న కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని కుక్కర్ బాగా చల్లారనివ్వాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత ఓపెన్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, నోరూరించే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. మసాలా రెడీ చేసి పెట్టుకున్నామంటే చాలా తొందరగా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.